సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికార పార్టీ వర్సెస్ ప్రతిపక్షం అనేటువంటి చర్చ హీట్ పుట్టిస్తోంది. మరోవైపు ప్యాలెస్ల నిర్మాణం అనేటువంటి టాపిక్ నేషనల్ లెవెల్ డిబేట్ పాయింట్గా మారిపోయింది. ఇప్పటివరకు ఋషికొండ ప్యాలెస్ గురించి అందరూ మాట్లాడారు, కానీ ఊరికొక ప్యాలెస్ కట్టేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందా? పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాల పేరుతో జరుగుతున్నటువంటి నిర్మాణాల చుట్టూ ఇప్పుడు ఇదే రాజకీయం నడుస్తుంది. సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి, అంటే తాడేపల్లి పరిధిలో ఉన్నటువంటి నిర్మాణం విషయంలో అధికారులు చొరవ చూపించి నిబంధనలను ఉల్లంఘించి జరుగుతున్నటువంటి చర్యలపై చర్య తీసుకునేటువంటి క్రమంలో అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాన్ని కూల్చివేశారు. ఇప్పుడు ఇదే తరహా నిర్మాణాలు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో జరుగుతున్నట్టుగా వెలుగులోకి వస్తుంది. అలానే కొన్ని చోట్ల పర్మిషన్స్ రాకపోయినా కానీ, పర్మిషన్స్ పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా నిర్మాణాల ప్రక్రియ మాత్రం దాదాపుగా 50-60% పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సిఆర్డీఏ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చివేస్తున్నటువంటి తరుణంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ నిబంధనలు లేదా నిబంధనలు ఉల్లంఘించి అక్రమంగా కడుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించి నోటీసులు వరుసగా ఇస్తున్నారు అధికారులు. దీంతో వైసీపీ ఎన్ని చోట్ల పార్టీ కార్యాలయాలను కడుతుందనేటువంటి చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. పైగా ప్రతి చోట కూడా కనీసం 2 ఎకరాలకు తగ్గకుండా పర్మిషన్స్ కోసం ప్రతిపాదనలు పెట్టినటువంటి పరిస్థితి. అందులోనూ ఎకరానికి సంవత్సరానికి 1000 రూపాయల చొప్పున, అంటే 2 ఎకరాలు తీసుకుంటే సంవత్సరానికి 2000 రూపాయల చొప్పున 33 సంవత్సరాలకి ప్రభుత్వ భూముల్లోనే లీజు ప్రాతిపదికన ఈ నిర్మాణాలన్నీ కూడా జరుగుతున్నట్టుగా వెలుగులోకి వస్తుంది. వివిధ జిల్లాల్లో జరుగుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి కొన్ని దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అలానే మీడియాలో కూడా వస్తున్నాయి. ఇది అనకాపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తున్నటువంటి పార్టీ కార్యాలయం. అన్ని చోట్ల కూడా ఒకటే తరహా నమూనా, అంటే G+2 లేదా G+1 కేటగిరీలో నిర్మిస్తున్నారు. చాలా చోట్ల ప్రధానమైనటువంటి పట్టణాల్లో అయితే కనుక కొంచెం పెద్దగా చూడడానికి ప్యాలెస్ రూపంలో కనబడేలాగా, స్ట్రక్చర్ కూడా ఒకేలాగా ఇదే తరహాలో ఉండేలాగా, ఇక రంగులంటే పార్టీ రంగులనే ఉపయోగిస్తూ ఈ నిర్మాణాలు చేస్తున్నారు. ఇది అనకాపల్లిలో నిర్మిస్తున్నటువంటి నిర్మాణం. అంటే విశాఖకి ఆనుకుని ఉన్నటువంటి అనకాపల్లి చాలా కీలకమైనటువంటి ప్రదేశం. అక్కడ జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయ నిర్మాణం ఇది. ఇంకొక నిర్మాణాన్ని చూద్దాం మనం. ఇది విశాఖలో జరుగుతున్నటువంటి నిర్మాణం, అంటే విశాఖ నగరం పరిధిలో జరుగుతున్నటువంటి మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. ఒకవేళ అధికారంలోకి వచ్చి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ కేంద్రంగానే పరిపాలన చేస్తారని చెప్పిన నేపథ్యంలో పార్టీ రాష్ట్ర కార్యాలయంగా దీన్నే ప్రకటించేటువంటి అవకాశం ఉండేది. సో ఇది కూడా అదే తరహాలో G+2, G+1 స్టైల్లో నిర్మాణం జరుగుతుంది. పూర్తిగా ఒక ప్యాలెస్ స్ట్రక్చర్లా కనిపిస్తున్నటువంటి నిర్మాణం.
ఇది క్లోజ్ షాట్స్లో చూస్తే కనుక ఇది ఇంకొకటి, ఇది మచిలీపట్నంలో ఇప్పటికే నిర్మాణం దాదాపుగా పూర్తయి ప్రారంభోత్సవానికి సిద్ధమైనటువంటి నిర్మాణం ఇది. మచిలీపట్నం అంటే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఈ ఆల్మోస్ట్ ఈ నిర్మాణం పూర్తయినట్టుగా చెప్తున్నారు. సో వీటిపైన కూడా చాలా చోట్ల అనుమతులు, సరైనటువంటి అనుమతులు లేవు అనేటువంటి అంశం వెలుగులోకి వస్తుంది. విశాఖ నిర్మాణానికి సంబంధించి ఒక నోటీస్ని ఇప్పటికే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ CRDA పరిధిలో ఎలా అయితే జరిగిందో అదే తరహాలో 21వ తేదీన దీనికి సంబంధించినటువంటి నోటీస్ని జారీ చేసింది Visakha municipal corporation. Notice under section 452 of 1 దీనికి సంబంధించినటువంటి నోటీస్ ఇది. ఇందులో పేర్కొన్నటువంటి అంశాలు కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో చెప్పినటువంటి మాట, చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణాలు బహుశా అధికారంలోకి వచ్చేస్తాం అనేటువంటి ధీమాతో చేసిందో, లేదంటే ఎవరు మనల్ని ప్రశ్నించరు అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రక్రియను ప్రారంభించిందో తెలియదు. కానీ చాలా చోట్ల నిర్మాణానికి కావాల్సినటువంటి స్థలం ప్రతిపాదనలు పెండింగ్లో ఉండగానే నిర్మాణాలు చేసేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక దృశ్యాన్ని చూసాము, విశాఖలో నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్ పొజిషన్. కానీ జీవీఎంసీ ఇచ్చినటువంటి నోటీసుని చూస్తే దాని అసలు స్థితి మనకు అర్థమవుతుంది. With reference to the above 1 and 2 అంటే ఇక్కడ సైట్ చేశారు ఆన్లైన్లో విశాఖపట్నం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి దాని నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రిమిసెస్ ఆన్లైన్లో వీళ్ళు అప్లై చేసినటువంటి నంబర్, అలానే representation dated 21/6/2024 PLVN Murthy Yadav, ఈయన 22వ వార్డు కార్పొరేటర్. మూర్తి యాదవ్ Janasena పార్టీ చెందినటువంటి కార్పొరేటర్. రిషికొండ వివాదం విషయంలో కానీ అనేక నిర్మాణాల విషయంలో విశాఖ పరిసర ప్రాంతాల్లో చేసినటువంటి అనేక ఆక్రమణలపైన న్యాయ పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మూర్తి యాదవ్. సో ఆయన పెట్టినటువంటి రిప్రజెంటేషన్తో ఆధారంగా జీవీఎంసీ అధికారులు ఇచ్చినటువంటి notice, with reference to the above 1 and 2 cited, it has come to the notice of the undersigned that you have applied the building permission to VMRDA, అంటే విశాఖ మెట్రో రీజనల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన authorities. Instead of applying and obtaining permission from the GVMC authorities as the site is falling under GVMC limit. అంటే మీరు ఇక్కడ అప్లై చేసుకున్నారు పర్మిషన్ కోసం, అప్రూవల్ కోసం, ఆ సైట్ మాకు కావాలని ఉద్దేశంతో. Further observed that the said file is under scrutiny, అంటే ఇంకా పరిశీలనలో ఉంది. Under scrutiny at VMRDA, Visakha metropolitan authority పరిశీలనలో ఉండగానే login authorities login and you have proceeded with unauthorised construction of RCC building ground and first floor nearly in an extent of 2 acres. So ఇది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. కేవలం అప్లికేషన్ మాత్రమే పెట్టారు, అప్లికేషన్కి సంబంధించినటువంటి ఎలాంటి ఆమోదాలు కూడా ఇంకా ఇవ్వలేదు, అప్లికేషన్ పరిశీలనలో మాత్రమే ఉంది అని జీవీఎంసీ అధికారులు చెప్తున్నారు. అయితే అక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆల్రెడీ మీరు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేశారు, ఆ RCC building ground and first floor nearly 2 acres ల్యాండ్లో మీరు కన్స్ట్రక్షన్ చేశారు అనేటువంటి అంశాన్ని ఇందులో మెన్షన్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించి మళ్ళీ ఇక్కడ సర్వే నంబర్స్ అవి కూడా చెప్పారు. Law college road survey number 175 of 4 at Endada village, ward number 8, zone 2, GVMC limits. So అది క్లియర్గా మెన్షన్ చేశారు. Therefore you are hereby directed to show cause reply in writing by you or your authorized agent. So దీనికి సంబంధించి వితిన్ 7 డేస్లో 7 రోజుల్లో కనుక దీనికి సంబంధించినటువంటి వివరణ ఇవ్వకపోతే, అంటే 21వ తారీఖున నోటీసు సర్వ్ చేశారు కాబట్టి 27వ తారీఖు లేదా 28వ తారీఖు వరకు గడువు పెట్టుకుంటే సరే, 30వ తారీఖు అనుకుంటే కనుక ఆ తర్వాత చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలకి సంబంధించి ఇలానే నోటీస్ ఇచ్చారు. ఈ నెల 10వ తేదీ నోటీస్ ఇచ్చారు, 17వ తేదీ వరకు సమయం ఇచ్చారు. కానీ 21వ తేదీన కోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో 22 తెల్లవారుజామున కూలగొట్టారు ఆ నిర్మాణాలను. సో ఇది విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఆ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణం. ఇదే బిల్డింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చి ఉంటే కనుక ఈ పాటికి వైసీపీకి అనుకూలంగా వచ్చి ఉంటే కనుక ఈ పాటికి బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేసి ఉండేవాళ్ళు. కానీ పర్మిషన్ లేదు, ఎలాంటి అప్రూవల్స్ లేవు, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ లేదు. అంటే రాజు మనవాడైతే మనం ఏం చేసినా నడుస్తుంది, లేదా చివరి బంతిలో కూర్చున్నా కానీ వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడి నుంచైనా వడ్డిస్తాడు అన్నట్టుగా ఉంది ఇక్కడ వ్యవహారం చూస్తే. సో ఇది విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి నిర్మాణం. అలానే అనకాపల్లికి సంబంధించినటువంటి నిర్మాణం విషయంలో కూడా దాదాపు ఇలాంటి నోటీసే మరొకటి సర్వ్ చేసినటువంటి పరిస్థితి. అది కూడా 21వ తేదీ నిన్ననే సర్వ్ చేశారు. దీనికి సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాం. సేమ్ కండిషన్స్ ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నిర్మాణాలు చేస్తున్నటువంటి చాలా చోట్ల పర్మిషన్స్ లేకుండా చేస్తున్నారు. సేమ్ ఇక్కడ కూడా రిఫరెన్స్ నంబరు, అప్లై చేసినటువంటి number, representation by PLVN Murthy Yadav corporator, Vizag corporator, Janasena party leader అయినా. సో ఈయనే మొత్తానికి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలనే మనం చెప్పొచ్చు. విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక భూములకి సంబంధించినటువంటి వ్యవహారాల విషయంలో మూర్తి యాదవ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఎక్కడెక్కడైతే అక్రమంగా భూముల ఆక్రమణ జరిగిందో, అనుమతులు లేకుండా, ముందస్తు పర్మిషన్స్ లేకుండా నిర్మాణాలు జరిగిన వాటి అన్నిటి మీద చాలా కేసులు వేసి పోరాడుతున్నటువంటి వ్యక్తి. సో ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగినటువంటి అంశాన్ని కూడా మనం చూడాలి. ఇందులో కూడా with reference to the above cited ఇదే సేమ్ చెప్పారు. Survey number 75 of 3 of Rajupalem village Anakapalli, which is pending in licensed technical personnel LTP login nearly 351 days నుంచి అది పెండింగ్లో ఉంది. కానీ ఇక్కడ మాత్రం process the same further observed that you have processed work with ground without obtaining any permission. So GVMC authorities నుంచి మళ్ళీ ఇది కూడా ఒక నోటీస్, దీనికి కూడా 7 days period పెట్టి ఇచ్చినటువంటి నోటీసు, జోన్ 7 నుంచి జీవీఎంసీ నుంచి ఇచ్చినటువంటి నోటీసు. సో అనకాపల్లికి సంబంధించినటువంటి నోటీసు ఇది, అనకాపల్లి నిర్మాణానికి సంబంధించి. అనకాపల్లి నిర్మాణాన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే ఇది స్టేటస్. అనకాపల్లి నిర్మాణం కూడా దాదాపు కంప్లీట్ అవుతున్నటువంటి స్టేజ్లో ఉంది, ఎందుకంటే ఒక్క ఫ్లోరే అన్నారు. సో ఈ నోటీసులు మాకేవి అందలేదు కాబట్టి మాకేం సంబంధం లేదంటూ మాజీ మంత్రి అమర్నాథ్ గారు అక్కడ ఆ బిల్డింగ్ భవనానికి అధికారులు వచ్చి అంటించినటువంటి నోటీస్ కాగితాలను కూడా చించి పక్కన పడేశారు. సో ఇది ఏం జరగబోతుంది? ఒకవేళ వీటిని కూడా మళ్ళీ కూలగొట్టేటువంటి పరిస్థితి ఉంటే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కూలగొడుతున్నటువంటి నిర్మాణాలుగా వీటిని మనం చూడాలా. ఇలాగే కర్నూలులో కూడా నిర్మాణానికి సంబంధించి పార్టీ కార్యాలయానికి సంబంధించి ప్రభుత్వ భూమినే సేమ్ 1000 రూపాయల లీజుతోనే, ఎకరానికి 1000 రూపాయల లీజుతోనే, సంవత్సరానికి ఎకరానికి 1000 రూపాయల లీజుతోనే కర్నూలులో కూడా ఇలాంటి ఒప్పందాలు జరిగినాయి. అలానే రాయలసీమలో ఉన్నటువంటి జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా ఇలాంటి ఒప్పందాలే జరిగినాయి. అయితే వాటి స్టేటస్ ఏంటి? పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత నిర్మాణాలు మొదలు పెడుతున్నారా? పర్మిషన్ రాకుండానే నిర్మాణాలు మొదలు పెట్టేశారా? లేదా అధికారులు హ్యాండ్ ఓవర్ చేయకుండానే ల్యాండ్ను తమ స్వాధీనంలోకి తీసుకున్నారా? ఈ అంశాలన్నింటిపైన రాష్ట్ర వ్యాప్తంగా అధ్యయనం చేయడానికి కొత్త ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. అలానే ఈరోజు కూల్చేసినటువంటి తాడేపల్లి పరిధిలో కూల్చేసినటువంటి భవనానికి సంబంధించి, అంటే నిర్మాణంలో ఉన్నటువంటి భవనానికి సంబంధించినటువంటి ఒక డీటెయిల్ నోట్ కూడా అధికారులు రిలీజ్ చేశారు. 202A boat yard స్థలం వైఎస్ఆర్సీపీ ఆఫీసు కేటాయించాలంటూ 2023లో అప్లై చేశారు. కానీ అప్పుడు తెనాలి సబ్ కలెక్టర్ ఈ ప్రపోజల్ని ఇరిగేషన్ శాఖకు పంపించారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇది ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని సూచించారు. వైసీపీ కోసం కొరిటిపాడులో ఇచ్చిన 98 సెంట్ల స్థలాన్ని వెనక్కు తీసుకోవాల్సిందిగా నిర్దేశించారు. అంటే ఆల్రెడీ అలాట్ అయినటువంటి ల్యాండ్ కాదని చెప్పని ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆశించారు. అలానే 2023లోనే ఇరిగేషన్ శాఖ ఇంజనీరింగ్ చీఫ్ ఇచ్చినటువంటి నోటు ప్రకారం ఈ స్థలం ఇవ్వడం కుదరదు అని చెప్పని తేల్చి చెప్పారు. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ డీటెయిల్స్ కూడా ఈ నోట్లో చాలా క్లియర్గా వివరించారు. సో ఇది ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకంటే సర్వేలో మొత్తం 19 ఎకరాల స్థలం ఉంది. అందులో 9 ఎకరాల్లో కాలువ పారుతుందని, మరొక 5 ఎకరాల్లో అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డుకి రెవెన్యూ శాఖ కోరిందని, మిగిలింది 3 ఎకరాలు మాత్రమే, అది కూడా నదీ తీర ప్రాంతం అని తెలిపారు. సో ఈ మిగిలిన స్థలంలో ఇరిగేషన్ శాఖ తరపున శిక్షణ మరియు పరిశోధన కేంద్రాన్ని నెలకొల్పబోతున్నట్టుగా అది వైఎస్ఆర్సీపీ ఆఫీస్కి ఇవ్వడం సాధ్యం కాదని తేల్చి చెప్పారు. అప్పుడే చెప్పారు అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టర్. కానీ ఇదంతా కూడా పక్కన పెట్టి మొత్తానికి నిర్మాణం పనులన్నీ కూడా మొదలుపెట్టారు. భవన నిర్మాణానికి సంబంధించి అనుమతులు లేకుండానే మొదలుపెట్టారు. ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. సో ఇందులో కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కోర్టుకు సమర్పించినటువంటి అంశాల్లో వాళ్ళు చెప్పినటువంటి దానికి అనుగుణంగానే మేము పనిచేసామని అధికారులు ఒక క్లారిటీ ఇచ్చారు. 14/6/2024న కూల్చివేత ఉత్తర్వులను తాడేపల్లి మున్సిపల్ కమిషనర్ వారు జారీ చేశారు. కోర్టుకు సమర్పించిన పత్రాల ప్రకారం 10/6/2024న నోటీస్ ఇస్తూ భవనం నిర్మిస్తున్న రామ్కీ ఇన్ఫ్రా సంస్థకి వైసీపీ వారికి కూల్చివేత నోటీసులు ఇవ్వడం జరిగింది. అయినా 20వ తేదీ వరకు ఎలాంటి సమాధానం రాలేదు. 21వ తేదీన వైసీపీ వారు హైకోర్టులో వేసిన పిటిషన్ చట్టబద్ధంగా కేసులో చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని కోర్టు సూచించింది. అప్పటికే అనేక సార్లు అవకాశం ఇచ్చిన సమాధానం లేనందున 22/6/2024న అధికారులు నిర్మాణంలో ఉన్న ఈ భవనాన్ని కూల్చివేశారు. సిఆర్డీఏ చట్టం సెక్షన్ ప్రకారం 115 ప్రకారం అక్రమ నిర్మాణాలను కూల్చివేసే హక్కు సిఆర్డీఏ అధికారులకు ఉంది. సెక్షన్ 114 ప్రకారం ఈ అక్రమ నిర్మాణాలను కొనసాగించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని 3 ఏళ్ల పాటు జైలుకు కూడా పంపించవచ్చని ఒక వార్నింగ్ ఇచ్చారు ఈ లెటర్లో.
సో ఒకవేళ దీన్ని లీగల్గా కనుక ప్రొసీడ్ అయితే చట్ట ప్రకారం ఎవరు శిక్ష అనుభవించాలి, పిటిషనర్ ఎవరు, అప్లికేషన్ పెట్టింది ఎవరు, సో ఆ కమిటీ చూస్తున్న వాళ్ళు ఎవరు, ఇదే తరహాలో మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి నిర్మాణాలపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు. సో ఇది ఒక కీలకమైనటువంటి అంశంగా మారుతుంది. ఇప్పుడు ఋషికొండ ప్యాలెస్ కంటే జిల్లాకో ప్యాలెస్ లేదంటే ఊరికో ప్యాలెస్ అనేటువంటి అంశం పైన అధికార పార్టీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేసిన నిర్వాకాలపైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినట్టుగా సమాచారం ఉంది. సో ఇక మిగిలిన చోట్ల కథ ఏ విధంగా మలుస్తారు, ఏ విధంగా జరగబోతుంది అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారుతున్నటువంటి సన్నివేశం ఉంది. చాలా చోట్ల అనుమతులు లేకపోయినా కానీ నిర్మాణాలకి సంబంధించినటువంటి పనుల్ని ప్రారంభించారు. స్థలాల్ని, ప్రభుత్వ స్థలాలను తమ ఆధీనంలోకి తీసుకుని నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు ప్రారంభించారు. చాలా చోట్ల 50, 60, 70, 80% పనులు పూర్తి చేసినటువంటి నిర్మాణాలు కూడా ఉన్నాయనేది ఇప్పుడు మీడియా ద్వారా వస్తున్నటువంటి సమాచారం. సో అధికారులు దీని విషయంలో ఏ విధంగా రియాక్ట్ అవుతారు? అన్ని చోట్ల కూల్చివేతలే మంత్రమా, లేదా వాటిని వేరే పర్పస్కి ఏమైనా ఉపయోగిస్తారా? ఓవరాల్గా ప్రతి జిల్లాలో ఇలాంటి నిర్మాణాలు ఉంటే ఓవరాల్గా ఒక కమిటీ వేసి దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటారా అనేది వేచి చూడాల్సినటువంటి అంశం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.